హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు మళ్ళీ కూడా అన్ని దగ్గరలో అయితే కోళ్ళకి విపరీతమైన జబ్బులు సోకి చాలా గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుందండి. అది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. సో వీటికైతే మనం ముందుగుండా వ్యాక్సిన్స్ అనేవి ప్రాపర్గా మెయింటైన్ చేయాలండి. అవి ఏజ్కి తగ్గట్టుగా మనకి లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా వ్యాక్సిన్ అండ్ ఆర్డి ఇట్లా వ్యాక్సిన్స్ అయితే ఉన్నాయండి. ఇవి మనం ఎవరో చెప్తే కాదు, మీకు దగ్గరలో ఉండే పశు వైద్యాధికారి యొక్క సలహా మేరకు అయితే మనం వ్యాక్సినేషన్ అనేవి వేసుకోవాలండి. సో వ్యాక్సినేషన్స్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసినప్పుడు కూడా చాలా పెద్ద ఫామ్స్లో కానీ ఊర్లో కానీ మామూలుగా సాధారణంగా పెంచుకునే నాటుకోళ్ళు కూడా గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుంది. సో అలాంటప్పుడు వ్యాక్సినేషన్ వేసినప్పుడు కూడా చనిపోయినప్పుడు ఏం చేయాలంటే, మనకు తెలిసినంత వరకు బయటికి విడిచిపెట్టకుండా ఆ వైరల్ డిసీజ్ కానీ దాని తాలూకా ప్రభావం ఉంటుందండి. గాలి ద్వారా కూడా వ్యాపించేటటువంటి తీవ్రమైన వ్యాధులు వచ్చేసాయి ఇప్పుడు. సో దానికి ఏంటంటే మన ఫామ్ అంతా కూడా కోళ్ళను బయటికి ఫ్రీ రేంజ్లో విడిచిపెట్టడం అనేది కొద్ది రోజులు మనం ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని మనకి బయోబూస్టర్ మనకు మార్కెట్లో దొరుకుతాయండి. బయోబూస్టరు, విర్కానెస్, వేరాసిడ్ ఎస్ అనేటివి మనకి ఇవి అన్నీ స్ప్రేయింగ్లు అండి. మన ఫామ్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇది వరకు చేసే క్లీనింగ్ కంటే త్వరితగతిన దగ్గర దగ్గరగా క్లీన్ చేసుకొని వాటి యొక్క కోడి పెంట, ఆ రెట్టలు తాలూకా లిట్టర్ అనేది మనం డ్రైగా ఉండేటట్టు చూసుకోవాలి. దానికి తోడు వాటికి మనం రెగ్యులర్గా ఇచ్చేటటువంటి ఫీడ్ అనేది కూడా తడి తడిగా ఉండేటట్టు కాకుండా పొడిగా ఉండే ఫీడ్ ఇవ్వాలండి. వాటరు, వాటికి ఇచ్చే వాటరు, దానా కూడా చాలా మంచిగా ఉండాలండి. నీరైతే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలి. వాటికి ఇచ్చే ఫీడర్స్, డ్రింకర్స్ అన్నీ కూడా నీట్గా మంచి నీటితో తోమి ఎండలో అయితే ఆరబెట్టాలండి. వాటి డ్రింకర్స్ ద్వారా కూడా కొంత ఒక రకమైన బూజు, బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి వాటికి లంగ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చి పారుడు రోగం వచ్చి ఇదంతా చైన్ సిస్టమ్ లాగా ఎక్కువగా అవుతుందండి. సో ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకొని మీకు వ్యాధి సోకిందంటే వెంటనే పశు వైద్యాధికారికి తీసుకువెళ్ళి ఒకవేళ ఏవైనా బర్డ్స్ చనిపోయినట్టయితే పోస్ట్ మార్టం చేయించి వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ మీద ట్రీట్మెంట్ అనేది చేసుకోవడం చాలా ఉత్తమం అండి. Thank you one and all from B.